విశాఖ సాగర తీరాన తొంభై తొమ్మిది రెస్టో కేఫ్ అక్రమాలు. గత ఎనిమిది నెలలుగా కైలాసగిరి రోప్వే ఎదురుగా ఉన్న పార్క్లో కంటైనర్ పెట్టి నైంటీ నైన్ రెస్టో కేఫ్ పేరుతో రెస్టారెంట్ ఏర్పాటు. ప్రభుత్వ పార్క్ని ఆక్రమించి యథేచ్ఛగా వ్యాపారం అంటూ తీవ్ర విమర్శలు. నైంటీ నైన్ రెస్టో కేఫ్లో సాంబార్ ఇడ్లీ ఆర్డర్ చేసిన పర్యాటకుడు. సాంబార్ ఇడ్లీలో ప్రత్యేకమైన బొద్దింకలు. ఇదేంటని నైంటీ నైన్ రెస్టో కేఫ్ నిర్వాహకులను నిలదీసిన పర్యాటకుడు. నచ్చింది చేసుకోండి అంటూ పర్యాటకుడిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన నైంటీ నైన్ రెస్టో కేఫ్ నిర్వాహకులు. అసలు సముద్ర తీరాన ప్రభుత్వ పార్క్లో నైంటీ నైన్ రెస్టో కేఫ్ కంటైనర్ని ఉన్న అనుమతులు ఏమిటి? అసలు ఆ అనుమతులు ఇచ్చినటువంటి జీవీఎంసీ అధికారులు ఎవరు? దీని వెనక భారీగా ముడుపులు చేతులు మారాయని గుసగుసలు. రెస్టారెంట్లపై దాడులు చేయకుండా నిద్రమత్తులో విశాఖ ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు. అపరిశుభ్రంగా పాచిపోయిన నిల్వ ఆహారం పెట్టి అక్రమంగా కోట్లు సంపాదిస్తున్న రెస్టారెంట్ల యాజమాన్యం. అడుగడుగునా నిబంధనలకు తూట్లు. చర్యలు తీసుకోవాల్సిన అధికారులే రెస్టారెంట్ల యాజమాన్యానికి కొమ్ము కాస్తున్న వైనం. నైంటీ నైన్ రెస్టో కేఫ్ వద్ద నిత్యం భారీగా ట్రాఫిక్ జామ్. తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రయాణికులు. truthnews చేతిలో కీలక ఆధారాలు. నైంటీ నైన్ రెస్టో కేఫ్ అక్రమాలపై truthnews ఛానల్ వరుస కథనాలు త్వరలో మీ ట్రూత్ న్యూస్లో.
బొద్దింక.
ఏంటది? బస్సు ఇలా ఏంటది?
Yes sir.
ఇదేంటిది? పురుగు.
అందరికీ నమస్కారం. సరదాగా తిరుగుదామని vizag అయితే వచ్చాము. vizag వచ్చి బీచ్ అన్నీ కూడా తిరిగాము. కాకపోతే కైలాసగిరి కూడా చూద్దాం ఉద్దేశంతో ఈరోజు ఉదయం ఇక్కడికి రావడం జరిగింది. అయితే మాకు ఆకలి వేయడంతో ఉదయాన్నే వచ్చాం కాబట్టి కైలాసగిరికి ఆపోజిట్లో ఉన్న డబల్ నైన్ రెస్టో కేఫ్కి అయితే మేము వచ్చాము. అక్కడ సాంబార్ ఇడ్లీ అయితే ఆర్డర్ చెప్పడం జరిగింది. అయితే సాంబార్ ఇడ్లీ ఆర్డర్ చెప్పిన తర్వాత ఆ ఇడ్లీలో పురుగు పురుగులు ఆ పురుగులు కూడా వాళ్ళ సిబ్బందిని తీసుకొచ్చి అది చూపించడం జరిగింది. కానీ వారైతే సమాధానం అసలు పోవాల. ఇప్పటికైనా అధికారులు ఎవరైనా సరే చూసి అక్కడ ఫుడ్ బాగాలేదు, ఆ ఫుడ్ మీరు తనిఖీలు చేసి మంచి నాణ్యమైన ఫుడ్ని ప్రజలకు అందించే విధంగా అధికారులు చూస్తారని అయితే నేను ఆశిస్తున్నాను.
బొద్దింక.
ఏంటది? బస్సు ఇలా ఏంటది?
Yes sir.
ఇదేంటిది? పురుగు.
Sir.